Welcome to Rajaneethi. పది రోజుల క్రితం నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ తెలుగుదేశం నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఆగ్రోస్ చైర్మన్గా పనిచేస్తున్న malepati subbanaidu అని ఆయన మరణించారు. బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లి అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. ఈయన తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కావలి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేశారు. కాకపోతే ఈయన చనిపోతే నెల్లూరు జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ, ఎంపీ కానీ, లోకల్ ఎమ్మెల్యే కానీ ఆయన అంత్యక్రియలకు హాజరు కాల. ఆయన పెదకర్మకు కూడా హాజరు కావద్దని కార్యకర్తలకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారని, ఫోన్లు చేశారని కావలి నియోజకవర్గంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. ముప్పై తారీఖున ఆయన పెదకర్మ ఉంది, దానికి వెళితే మీ సంగతి తెలుస్తానని బెదిరిస్తున్నాడు ఎమ్మెల్యే, ఇదేంటి ఘోరం అని నాకు కొంతమంది ఫోన్ చేశారు. అయితే ఆ రోజున అంత్యక్రియలు జరిగినప్పుడు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మంత్రి ప్రకాశం జిల్లా మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అంత్యక్రియలకు హాజరయ్యారు. నారా లోకేష్ గారేమో ఇతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మరీ పరామర్శించారు. కానీ జిల్లా నాయకులు మాత్రం పట్టించుకోలేదు. ఇతను కూడా సీనియర్ నాయకుడు, ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పార్టీ పుట్టినప్పటి నుంచి ఎనభై ఏడులో మండల వ్యవస్థ వచ్చినప్పటి నుంచి దగదర్తి మండలంలో వీళ్ళ కుటుంబానికి పూర్తి ఆధిపత్యం. ముందు నుంచి ఆ మండలంలో టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత జిల్లా నాయకులు మరి ఎమ్మెల్యేకి భయపడ్డారో ఏంటో తెలియదు కానీ ఎమ్మెల్యే వద్దన్నారో విషయం తెలియదు కానీ వీళ్ళెవరు కూడా ఆ రోజున అంత్యక్రియలకు హాజరుగాల. తర్వాత మంత్రి నారాయణ గారు వెళ్ళి పరామర్శించినట్టున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఎవరు లేని పరిస్థితుల్లో ఆయన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు బీదా రవిచంద్ర, బీదా మస్తాన్ రావు వీళ్ళంతా ఉండేవాళ్ళు కావల్లో పార్టీకి పెద్ద దిగ్గా. బీదా మస్తాన్ రావు పార్టీ మారారు. ఆ టైంలో సుబ్బానాయుడు ఇన్ఛార్జిగా ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నారు. కానీ చివరిలో ఇతనికి టికెట్ ఇవ్వాల. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు ఇన్ఛార్జికి టికెట్ ఇస్తారనుకున్నారు. కానీ బట్ కొన్ని కాంబినేషన్స్, కాస్ట్ కాంబినేషన్స్ కావచ్చు, మనీ కాంబినేషన్స్ ఇలాంటివి చూసి వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కావ్య కృష్ణారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఆ సందర్భంగా జరిగిన సభలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందు హామీ ఇచ్చారు, సుబ్బానాయుడు భవిష్యత్తుకు నాది పూచి, నేను ఆయన చూసుకుంటానని చెప్పి అన్నారు. దానికి తగ్గట్టే ఆయన బాగానే చూసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆగ్రోస్ చైర్మన్ ఇచ్చారు. సో ఆయన కూడా పార్టీ గెలుపు కోసం పనిచేశారు. కానీ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే ఇతనికి ప్రాధాన్యత ఇవ్వలేదు. సుబ్బానాయుడుకు ఆయన వర్గీయులకు పనులు చేయొద్దని అధికారులను ఆదేశించారని సుబ్బానాయుడు వర్గీయులు చెప్తున్నారు. పార్టీ ఓడిపోయాక అందరూ కాడి కిందేసిన సమయంలో పార్టీ బాధ్యతలు తీసుకున్నాడు ఈయన. కానీ టికెట్ మాత్రం వైసీపీ నుంచి వచ్చిన అతనికి ఇచ్చారు. అతని గెలుపుకి ఇతను పనిచేశాడు. కానీ గెలిచిన తర్వాత ఇతన్ని కలుపుకుపోకుండా ప్రత్యర్థిలాగా చూశాడు, ఇబ్బందులు పెట్టాడు. ఎంతగా అంటే సుబ్బానాయుడు ఆస్తుల మీద కూడా వెళ్ళారని, ఆయన సొంత మండలంలో వైసీపీ వర్గీయులను ఎంకరేజ్ చేశారని, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు స్వీట్లు పంచిన వైసీపీ నేతను పార్టీలో చేర్చుకున్నారని, ఈ పరిణామాలన్నిటి కారణంగా మానసికంగా కుంగిపోయి బ్రెయిన్ స్ట్రోక్కి గురయ్యారని సుబ్బానాయుడు అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ వెర్షన్ ఇలా ఉంది, ఇవన్నీ జరిగినాయని చెప్తున్నారు. ఆయన మరణానికి ముందు రోజే ఆయన అన్నకొడుకు భానుప్రసాద్ అనే అతను కూడా గుండెపోటుతో మరణించాడు. సో ఈయన అస్వస్థతకు గురవటానికి ముందు వైసీపీ మండలాధ్యక్షుడు చేస్తున్న డిఆర్ ఛానల్ కాలువ కాంట్రాక్ట్ పనుల్లో అవకతవకల మీద ఈయన ప్రశ్నించారు. ప్రశ్నించినప్పుడు దాని మీద చర్యలు తీసుకోకపోగా అధికార పార్టీలో ఉన్నారు, అధికార పార్టీ నాయకులు అవకతవకలు జరుగుతున్నాయని ప్రశ్నించినప్పుడు దాని మీద చర్యలు తీసుకోకపోగా ఆ కాలువంచునున్న సుబ్బానాయుడు పొలాల మీదకి ఎంఆర్ఓ పోలీసుల నేతృత్వంలో జేసీబీలను పంపించి దౌర్జన్యం చేశారు. దీంతో తీవ్రంగా మనస్తాపానికి గురయ్యాడు. ఆ మనస్తాపానికి గురవడం మూలంగా ఇలా జరిగిందనేది వాళ్ళ వెర్షన్. అలాగే సుబ్బానాయుడికి నివాళులు అర్పించేందుకు కావలిపట్నంలో ఫ్లెక్సీలు కడితే మున్సిపల్ సిబ్బంది వెంటనే వాటిని తొలగించేశారు. అంటే ఏంటి అర్థం? అతనేం వైసీపీ కాదు, అతనేమి తెలుగుదేశం పార్టీ ద్రోహి కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఒక స్టేట్ లెవెల్ కార్పొరేషన్కి చైర్మన్ ఉన్నాడు. అతను చనిపోతే ఫ్లెక్సీలు కట్టనివరా? అంటే ఏ ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ? కావలి నియోజకవర్గంలో ఏ ప్రభుత్వం నడుస్తుంది అనుకోవాలి? నెల్లూరు నాయకులు, నెల్లూరు మంత్రులు ఏం చేస్తున్నారు? దీన్ని అరికట్టలేరా? ప్రతిదానికి అధిష్టానమే పూనుకోవాలా? మున్సిపల్ అధికారులు ఎవరు ప్రోద్బలంతో తొలగించుంటారు? అధికార పార్టీ నాయకుడు మరణించినప్పుడు ఫ్లెక్సీలు పెడితే అధికార పార్టీ నాయకుడు ఫ్లెక్సీలు తీయించే ధైర్యం మున్సిపల్ అధికారులకు ఎక్కడ వస్తుంది? ఎవరండతో చేశారు? సుబ్బానాయుడు పార్టీ కోసం ఎంత అంకిత భావంతో చేశాడు అనేది అక్కడ అందరికీ తెలుసు. వైసీపీ హయాంలో గ్రావెల్ మాఫియాను ఎదుర్కొన్నారు, గ్రావెల్ అక్రమ రవాణాని అడ్డుకున్నారు, కేసులు నమోదైనవి. కరుణాకర్ అనే దళిత యువకుడు ఆత్మహత్య చేసుకుంటే దాని మీద పోరాటం చేశాడు. ఎమ్మెల్యే వేధింపుల కారణంగా అతను ఆత్మహత్య చేసుకున్నాడని ఈ పోరాటంలో నారా లోకేష్ గారు కూడా పార్టిసిపేట్ చేశారు. అలాగే ఎమ్మెల్యే అప్పటి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వేధింపుల మీద, తెలుగుదేశం వాళ్ళ మీద చేస్తున్న వేధింపుల మీద వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. వైసీపీ ఎన్ని నిర్బంధాలకు పాల్పడినా రాజీ లేని పోరాటం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా సుబ్బానాయుడు భవిష్యత్తుకి నాది పూచి అని చెప్పిన హామీని అని ఇచ్చిన హామీని నెరవేర్చారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆగ్రోస్ చైర్మన్ పదవి ఇచ్చి గౌరవించారు, గుర్తింపు ఇచ్చారు. ఆయనకి అక్కడ గౌరవం గుర్తింపు తగ్గింది, కానీ రాష్ట్ర స్థాయిలో పార్టీ అధిష్టానం దగ్గర లోకల్ కాన్స్టిట్యున్సీలో మాత్రం అది దొరకలేదు. ఆయన ఆసుపత్రిలో చేరినప్పుడు నారా లోకేష్ గారు కూడా వెళ్ళి పరామర్శించారు. ముప్పై తారీఖున ఆయన పెద్ద కర్మ ఉంది కాబట్టి దానికి ఎవరు వెళ్ళొద్దని ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేస్తున్నారనే విషయం మీద జరుగుతున్న రచ్చ అధిష్టానం దృష్టికి చేరింది. ఎమ్మెల్యే వైఖరిని చాలామంది నేతలు తప్పుపట్టారు. ఆయన కర్మకు వెళ్ళొద్దని ఎమ్మెల్యే అందరికి ఫోన్లు చేస్తున్నాడని తెలిసి నారా లోకేష్ గారు నువ్వు కూడా ఆ కర్మకు వెళ్లాల్సిందే అని ఆదేశించినట్టు తెలుస్తూ ఉంది. ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న వాళ్లకు నియోజకవర్గాల్లో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు అధిష్టానం భరోసా ఇస్తుందన్న నమ్మకం కార్యకర్తలకు ఉండాలి. అది పార్టీకి మేలు చేస్తుంది. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎంతవరకు నిలబడతారో చెప్పలేం కదా.
Like, share and subscribe to Rajaneethi channel.